ప్రశ్న: 5:8 మరియు 3:7ల బహుళ నిష్పత్తి 45:x అయినా x విలువ ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో 5:8 మరియు 3:7ల బహుళ నిష్పత్తి 45:x అని ఇచ్చారు. మనల్ని x విలువ కనుక్కోమన్నారు. 5:8 మరియు 3:7ల బహుళ నిష్పత్తి ఏమవుతుంది? 5/8 into 3/7 is equal to 45/x అవుతుంది. అంటే 5 into 3 by 8 into 7 is equal to 45/x. 5 into 3 దాని విలువ ఎంత? 15 బై 8 ఇంటూ 7 దాని విలువ 56 is equal to 45/x. ఈ డినామినేటర్లో ఉన్న x is equal to అవతలకి వెళ్తే ఎలా వస్తుందంటే 15/56 into x is equal to 45 అవుతుంది. ఈ 15/56ని is equal to అవతలకి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే x is equal to 45 by 15 by 56. X is equal to దీన్ని మనం ఎలా రాయొచ్చు అంటే 45 ఇంటూ 56 బై 15గా రాయొచ్చు. 15 45లో 3 సార్లు పోతుంది. అంటే మనకి x విలువ ఎంత వస్తుంది? X is equal to 3 into 56. X is equal to 3 into 56 అంటే దాని విలువ ఎంత? 168. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 3:4 మరియు 4:5ల విలోమ నిష్పత్తుల బహుళ నిష్పత్తి 45:x అయినా x విలువ ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో 3:4 మరియు 4:5ల విలోమ నిష్పత్తుల బహుళ నిష్పత్తి 45:x అని ఇచ్చారు. మనల్ని x విలువను కనుక్కోమన్నారు. అంటే 4:5ల విలోమ నిష్పత్తి ఏమవుతుంది? 5:4 అవుతుంది. ఇప్పుడు 3:4 మరియు 5:4ల విలోమ నిష్పత్తి 45:x అవుతుంది. ఇప్పుడు దాన్ని రాద్దాము.
3/4 into 5/4 is equal to 45/x. అంటే 3 into 5 by 4 into 4 is equal to 45/x అవుతుంది. 3 ఇంటూ 5 అంటే దాని విలువ 15 బై 4 ఇంటూ 4 అంటే దాని విలువ 16 is equal to 45/x అవుతుంది. ఈ డినామినేటర్లో ఉన్న ఎక్స్ని is equal to అవతలికి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ ఇంటూ 15/16 is equal to 45. ఈ 15/16ని is equal to అవతలికి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to 45 by 15/16 వస్తుంది. ఎక్స్ is equal to దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు? 45 ఇంటూ 16 బై 15గా రాసుకోవచ్చు. 15 45లో 3 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? ఎక్స్ is equal to 3 into 16. 3 into 16 అంటే దాని విలువ ఎంత? 48. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.